హాయ్ అమ్మా నాన్నలు. చాలామంది పేరెంట్స్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నాక మా బాబు లేదా మా పాప రాయడానికి ఇష్టపడట్లేదు, ఏం చెయ్యాలి, ఎలా ఒప్పించాలి అని ఒక సందిగ్ధంలో పడిపోతారు. And that's absolutely normal. ఈ సిచ్యుయేషన్ నుండి బయటపడాలన్నా, అసలు ఎదురవ్వకుండా ఉండాలి అన్నా ఒక్కటే దారి, homework కోసం ఏది నేర్పించద్దు. Learning and exploring మీద మాత్రమే దృష్టి పెట్టాలి. ఇదిగో చూడండి, కొన్ని వారాలుగా వాయు సిజర్స్ పట్టుకొని పేపర్స్ని కట్ చేస్తూ ఉన్నాడు. మొదట్లో న్యూస్ పేపర్స్ కట్ చేసేవాడు, తర్వాత కలర్ పేపర్స్. మొదట్లో ఎలా పడితే అలా కట్ చేసేవాడు. చిన్నగా కొన్ని రోజులకి ఒక షేప్లో కట్ చేయడం, ఒక లైన్లో కట్ చేయడం అలవాటయింది. ఇక్కడ మేము నేర్పింది ఏమీ లేదు, కేవలం అడ్డుపడలేదంతే. ఒకరోజు homework లో కొన్ని బొమ్మలు కట్ చేసి పేస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. నాన్న నాకొచ్చిలే, నేను కట్ చేసి అంటించుకుంటా, నీ పని నువ్వు చేసుకో అన్నాడు. సో ఆ కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది? Because మేము homework కోసం కట్ చేయడం నేర్పించలేదు. We let him explore. ఒక సిజర్స్, ఒక పేపర్, వాడి చేతులు, కొన్ని గంటలు, వాడి ఆలోచన, అంతే. దాని రిజల్ట్ homework చేయడం మీద చూపించింది. అలానే పిల్లలు పుస్తకం మీద రాసే ముందు they need to scribble a lot. ఒక చాక్ పీస్, నేల, markers, white board, crayons, colour papers, ఇలా కొన్ని నెలల పాటు చేస్తే అప్పుడు పెన్సిల్ పట్టుకొని homework రాయడానికి ఇష్టపడతారు. Hope I made some sense.